ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ఈ శిలువ శ్రమల ధ్యాన కాలాల్లో మనము ప్రతిదినము యేసు ప్రభుల వారు పరిచర్యలో జరిగించినటువంటి క్రియలు, ప్రాముఖ్యంగా అద్భుతములు మరియు ప్రభుల వారు తెలియజేసినటువంటి ఉపమానాలు, వీటిని ధ్యానించుకుందాం. అద్భుతాలు, ఉపమానాలు. ఈ లెంట్ కాలమంతా యేసు ప్రభుల వారి బోధలను, వారి పరిచర్యను, వారి గొప్ప క్రియలను మనం ధ్యానించుట అత్యంత దీవెనకరం. ఏబి మాసిలామణి గారు రాసినట్లు, పలుకులలో నీ శాంతి కదా, తొలకరి వానగా కురిసే కదా. పలుమార్లు ప్రభుల వారి సువార్తను ధ్యానించుట, ఆయన గురించి జ్ఞాపకం చేసుకుంటా మన జీవితంలో తొలకరి వాన ఎంత ఆనందాన్ని, ఎంత సంతోషాన్ని, ఎంత నెమ్మదిని, ఎంత ప్రశాంతతను తీసుకొస్తుందో అటువంటి గొప్ప మధురమైన అనుభూతిని తీసుకొస్తుంది. ఈ లెంట్ కాలం మనం ప్రభుతో సమయం గడుపుదాం. మనుషులతో గడిపిన సమయం చాలు. మనుషులతో ఎంత సమయం గడిపితే అన్ని కష్టాలు, ఎక్కువ మాట్లాడితే కష్టం, తక్కువ మాట్లాడితే కష్టం, అనుకూలంగా మాట్లాడకపోతే కష్టం, అనుకూలంగా మాట్లాడితే ఒక కష్టం. కానీ ప్రమ ప్రియమైన వారలారా, ప్రభుతో సమయం గడిపితే, ప్రభుతో మాట్లాడితే, ప్రభుతో ఉంటే దీవెనకరం. కనుక లెంట్ కాలాన్ని దేవునితో మనం సమయం గడుపుదాం. యేసులో మనం ఎదుగుదాం. యేసు ప్రభుల వారి భక్తిలో, విశ్వాసంలో, ప్రార్థనలో ఎదుగుదాం. ఈ నలభై రోజుల ఈ ప్రయాణము అనుదినం మన జీవితంలో ఒక విడదీయలేని భాగంగా మార్చబడి మన ఆధ్యాత్మిక జీవితాల్లో బలపడేటువంటి క్రియగా మారాలని నేను కోరుకుంటున్నాను. నేటి ఉదయకాలము యేసు ప్రభుల వారు నీటిని ద్రాక్షరసంగా మార్చిన సంఘటనని జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, మాతో మీరు మాట్లాడి మీ సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, యేసు ప్రభుల వారు, ఆయన తల్లి, శిష్యులు కానాలో జరిగిన వివాహానికి పిలువబడినారు. మనందరికీ తెలిసినటువంటి కార్యం ఇది. మనందరము తెలుసుకొని విని బాల్యం నుంచి మనందరి హృదయాల్లో జ్ఞాపకం ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సూచక క్రియ. యోహాను సువార్తలోని అద్భుతాలను ఆయన సూచనలు అన్నారు. సైన్స్. సూచన అంటే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనకి డైరెక్షన్స్ ఇవ్వడానికి డైరెక్షన్ బోర్డ్స్ ఉన్నాయి, సూచనలు తెలియజేస్తున్నాయి. అయితే ప్రతి అద్భుతము ఒక సూచనని తెలియజేస్తుంది. ప్రతి అద్భుతము యేసు ప్రభుల వారి శక్తిని, యేసు ప్రభుల వారి దైవత్వాన్ని, యేసు ప్రభుల వారి గొప్పతనాన్ని, యేసు ప్రభుల వారిలో ఉంచవలసిన విశ్వాస్యతను జ్ఞాపకం చేస్తుంది. All these miracles are pointing towards Jesus. యేసు ప్రభుల వారి వైపు చూపిస్తూ ఉన్నాయి. మనం అద్భుత కార్యమో అక్కడ జరుగుతున్నటువంటి వింతలు విశేషాలు మాత్రమే కాక అవి దేనిని సూచిస్తున్నాయి, ఎటువైపు నడిపిస్తున్నాయని జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ జరుగుతున్న కార్యంలో ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు ప్రభుల వారి తల్లి వచ్చి, యేసు ప్రభుల వారి మరియ వచ్చి యేసు ప్రభుల వారికి ఆ సమస్యను తెలియజేస్తుంది. అప్పుడు ప్రభుల వారు అంటూ, నా సమయము ఇంకనూ రాలేదు. అంటే మనుష్య కుమారుడు మహిమ పొందడానికి సిలువ మీద దేవుని కార్యాన్ని జరిగిస్తూ లోక రక్షకునిగా మహిమ పొందబోవు సమయం ఇంకా రాలేదు అని మరియ గారికి జ్ఞాపకం చేస్తున్నారు. అయినా మరియ గారిలో గొప్ప విశ్వాసం. పనివారిని పిలిచి ఆయన చెప్పినది మీరు చేయాలి. చూడండి, విశ్వాసానికి అనేక సందర్భాలు కఠినమైనటువంటి సమస్యలు లేదా సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి. ఇంకా వెయిట్ చేయాలి, ప్రభు కార్యం చేసేదాకా వెయిట్ చేయాలి. చూడండి, ఇక్కడ ప్రభుల వారు కార్యం చేసేటప్పుడు ఎవరు సలహాలు సూచనలు ఇవ్వట్లేరు. మరియ గారికి తెలుసు, యేసు ప్రభుల వారి గొప్పతనం తెలుసు, శక్తి తెలుసు, బాల్యం నుండి యేసు ప్రభుల వారు భూమి మీదకి వచ్చిన విధానం అంతా తెలుసు. మరియమ్మ వెళ్ళి మీరు ద్రాక్షరసం ఈ రీతిగా తయారు చేయండి అని చెప్పలే, ఈ రీతిగా తెప్పియండి అని చెప్పలే, ఏ సలహా ఇవ్వట్లేదు. చూడండి, అక్కడ కొరత తీర్చబడాలి. కొరత ఎలా తీర్చబడుతుందనేది దేవుని చిత్తం. మనందరి జీవితాల్లో కొరత ఉంది, కానీ అది ఎలా తీర్చబడాలని మనకు మనం ఒక ప్రణాళిక వేసుకుంటాం. నయమాను ఎలీషా దగ్గరకు వచ్చి ఎలీషా ఏ రీతిగా స్వస్థపరచబడాలో ప్లాన్ వేసుకొని వచ్చాడు. అది అట్లా జరగలేదు కనుక ఆయన అప్సెట్ అయింది, అది అలా జరగలేదు కనుక ఆయన బాధపడ్డాడు. నీవు నీ చెయ్యి చాపి, అతడు బయటికి వచ్చి చెయ్యి చాపి గాయములు ఉన్న చోట చెయ్యిని ఉంచి దాన్ని గాల్లో ఆడించి యెహోవా నామమున స్వస్థత పొందాలి, అట్లా స్వస్థత చేయాలనుకున్నాడు. అట్లా చేయకపోతే బాధపడ్డాడు. మనందరం కూడా అట్లనే అనుకుంటాం. పలానా స్కూల్లో పలానా కాలేజీలో అడ్మిషన్ కావాలి, సీట్ కావాలి, పలానా చోట ఉద్యోగం కావాలి, పలానా చోట పోస్టింగ్ కావాలి, పలానా వ్యక్తితో వివాహం జరగాలి, పలానా అన్నీ మనం అనుకున్నట్టుగా దేవుడు చేయాలి అని కోరుకుంటాం.
కానీ దేవుడు మన జీవితంలో కొరతలు అక్కర్లు ఎరిగిన దేవుడు తన తన చిత్తానుసారంగా జరిగిస్తాడని నమ్మాలి. అందుకే మరియమ్మ గారు ఏమనంటే, ఆయన మీతో చెప్పినది చేయుడి. ఇప్పుడు ఆయన చెప్పింది చేయడం కూడా ఇంకో పెద్ద సవాలు. వారితో ఏంటంటే, యూదుల శుద్ధీకరణాచార ప్రకారము కాళ్ళు చేతులు కడుక్కోవడానికి బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ చేయి పెట్టి ముంచడానికి అక్కడ ఆరు రాతి బాణలు ఉన్నవి. బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ తాకి ముట్టుకునేటువంటి బాణలు, వాటిని నీళ్లతో నింపాలి. అందరికీ అందుబాటులో ఉండే చోట, అందరు చేయి పెట్టే చోట, అందరు చూసే చోట. ప్రభా ఇవి ద్రాక్షరసం ఉంచదగినవి కావు అని పనివారికి తెలుసు, కానీ ఏ ప్రశ్న లేదు. విశ్వాసం అంటే ప్రభు చెప్పింది చేయడం. మనకు చాలా ఛాలెంజింగ్గా, రాడికల్గా అనిపిస్తుంది, కానీ ప్రభు చెప్పింది చేయాలి. ఇందులో మొదట కొరత ఏర్పడ్డప్పుడు యేసు ప్రభుల వారి దగ్గరికి వెళ్ళారు. కొరతల్ని తీర్చువాడు యేసు ప్రభుల వారని గుర్తెరిగినారు. ఆయన చెప్పినట్టుగా చేయడానికి, ఆయన చిత్తానికి ఒప్పుకోవడానికి, ఏ అనుమానం లేకుండా చేయడానికి మరియ గారు పూనుకున్నారు. ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, యేసు ప్రభుల వారిని విందుకు ఆహ్వానించినారు గనుక వారి జీవితంలో అద్భుతం జరిగింది. యేసు ప్రభుల వారిని ఆహ్వానించాలి. యేసు ప్రభుల వారి యొద్దకు వారి సమస్యను తెలియజేసినారు. యేసు ప్రభుల వారిలో విశ్వాసం ఉంచినారు. యేసు ప్రభుల వారు చెప్పిన మాటల పట్ల విధేయత కలిగి ఉన్నారు. కనుక గొప్ప అద్భుతం జరిగింది. మునుపెన్నడూ ఎవరు ఎరగనటువంటిది. అప్పటికప్పుడు ద్రాక్షరసం అయిపోతే దాన్ని తీర్చగలిగి, ఆ కొదవను తీర్చగలిగినటువంటి ఏ ఏర్పాటు లేదు. కానీ ప్రభుల వారు అద్భుత రీతిగా నీటిని ద్రాక్షరసంగా మార్చినారు. ఆ విందులో ఉన్నటువంటి వారందరూ ఆనందించడానికి, సంతోషించడానికి, సంతృప్తిగా వెళ్ళిపోవడానికి సహాయం జరిగింది. చూడండి, అప్పటికప్పుడు ద్రాక్షరసాలు తెచ్చి మళ్ళీ ద్రాక్షరసం చేయడం అనేది అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో సాధ్యమయ్యే విషయం కాదు. కానీ ప్రభుల వారు వారి అక్కర్లను ఎరిగిన దేవుడు కనుక వారిపైన కనికరపడ్డాడు. ఈ దినాన మన అక్కర్లు, మన కొరతలు ప్రభు దగ్గర తీసుకొని వస్తాం. ఆయన మాత్రమే తీర్చువాడు, ఆయన మాత్రమే మిమ్మల్ని బలపరచువాడు. ఈ లెంటులో ప్రభువుల ఎదుట దేవుడు తన కృపను కలగజేయును గాక. Amen. God bless you all.